లేవియ కాండము ఐదవ అధ్యాయము ఒకడు ఒట్టు పెట్టుకుని వాడే తాను చూచిన దాని గూర్చి తనకు తెలిసిన దాని గూర్చి గానీ సాక్షి అయి ఉండి దాని తెలియక చేయక పాపము చేసిన ఎడల అతడు తన దోషశిక్షను భరించును మరియు ఒకడు ఏ అపవిత్ర వస్తువునైనను ముట్టిన ఎడల అది అపవిత్ర మృగ కళేబరము గాని అపవిత్ర ప పశు కళేబరమే గాని అపవిత్రమైన ప్రాకెడు జంతువు కళేబరమే గాని అది అపవిత్రమని తనకు తెలియకపోయినను అతడు అపవిత్రుడై అపరాధి అగును మనుషులకు తగులు అపవిత్రతలలో ఏదైనాను ఒకనికి తెలియకుండా అంటిన ఎడల అనగా ఒకనికి అపవిత్రత కలిగిన ఎడల ఆ సంగతి తెలిసిన తరువాత వాడు అపరాధి అగును మరియు కీడైనను మేలైనను మనుషులు వ్యర్థముగా ఒట్టు పెట్టుకొని చేసేదమని పలుకు మాటలలో మరి దేనినైనను యోచింపక చేసేదనని ఒకడు పెదవులతో వ్యర్థముగా ఒట్టు పెట్టుకుని ఎడల అది తెలిసిన తర్వాత వాడు అపరాధి అగును కాబట్టి అతడు వాటిలో ఏ విషయం అందైనను అపరాధి అగునప్పుడు ఆ విషయమందే తాను చేసిన పాపమును ఒప్పుకొని తాను చేసిన పాప విషయమై యహోవ సన్నిధికి మందలో నుండి ఆడు గొర్రె పిల్లనే గాని ఆడు మేకపిల్లనే గాని పాపవరిహార బలిగా అర్పింపవలెను అతనికి పాపక్షమాపణ కలుగునట్లు యాజకుడు అతని నిమిత్తము ప్రాయ్చిత్తము చేయను అతడు గొర్రె పిల్లను తేజాలని ఎడల అతడు పాపియగు పాయగునట్లు తాను చేసిన అపరాధ విషయమై రెండు తెల్ల గువ్వలనే గాని రెండు పావురపు పిల్లలనే గాని పాప పరిహారార్థ బలిగా ఒక దానిని దహనబలిగా ఒక దానిని ఇహోవ సన్నిధికి తీసుకొని రావలను అతడు యాజకుని ఎద్దుకు వాటిని తెచ్చిన తరువాత అతడు పాప పరిహారార్థమైన దాన్ని మొదట అర్పించి దాని మెడ నుండి తన దాని తలను నులమవలెను కానీ దాన్ని నోడదీయకూడదు అతడు పాప పరిహారార్థ బలి పశురక్తంలో కొంచెము బలిపీటము ప్రక్కను ప్రోక్షింపవలెను దాని రక్త శేషమును బలిపీటము అడుగున పిండవలెను అది పాప పరిహారార్థ బలి విధి చొప్పున రెండవ దానిని దహనబలిగా అర్పింపవలెను అతడు చేసిన పాపము విషయమై యాజకుడు అతని నిమిత్తము ప్రాయచిత్తము చేయగా అతనికి క్షమాపణ కలుగును రెండు తెల్ల గువ్వలనైనను రెండు పావురపు పిల్లలనైనను తనకు దొరక్కని ఎడల పాపము చేసినవాడు తూమెడు గోధుమ పిండిలో పదవ వంతును బలి రూపముగా తేవలెను అది పాప సాంబ్రాణి దాని మీద ఉంచవలదు అతడు యాజకుని యొద్దకు దానిని తెచ్చిన తర్వాత యాజకుడు జ్ఞాపకార్థముగా దానిలో పిడికెడు తీసి యహోవాకు అర్పించు హోమ ద్రవ్యముల రీతిగా బలిపీఠము మీద దాన్ని దహింపవలెను అది పై చెప్పిన వాటిలో దేని విషయమైనను పాపము చేసిన దాని నిమిత్తము యాజకుడు ప్రాయచిత్తము చేయగా అతనికి క్షమాపణ కలుగును దాని శేషము నైవేద్య వలె ఆజుకునిదగును మరియు యహోవా మోషకు ఇలాగూ సెలవిచ్చెను ఒకడు యహోవాకు పాప పరిహారార్థమైన వాటి విషయంలో పొరపాటున పాపము చేసిన ఎడల తాను చేసిన అపరాధమునకు నీవు ఏర్పరచు వేల చొప్పున పరిశుద్ధమైన తులముల విలువ గల నిర్దోషమైన పొట్టేలును మందలో నుండి అపరాధ పరిహారార్థ బలిగా ఎహోవా యొద్దకు వాడు తీసుకొని రావలెను పరిశుద్ధమైన దాని విషయంలో తాను చేసిన పాపము వలని నష్టము నిచ్చుకొని నష్టము నిచ్చుకొని దానితో ఐదో వంతు యాజకుని కియవలెను ఆ యాజకుడు అపరాధ పరిహారార్థ బలియగు పొట్టేలు వలన అతని నిమిత్తము ప్రాశ్చితము చేయగా అతనికి క్షమాపణ కలుగును చేయకూడదని యహోబ ఆజ్ఞాపించిన వాటిలో దేనినైనను చేసి ఒకడు పాపి అయిన ఎడల అది పొరపాటును జరిగినను అతడు అపరాధి అయి తన దోషమునకు శిక్ష భరించును కావున నీవు ఏర్పరిచిన వెల మందలో నుండి నిర్దోషమైన పొట్టేలును అపరాధ పరిహారార్థ బలిగా అతడు యాజకుని యొద్దకు తీసుకుని రావలను అతడు తెలియకయ్యే పొరపాటును చేసిన తప్పును గూర్చి యాజకుడు అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా అతనికి క్షమాపణ కలుగును అది అపరాధ పరిహారార్థ బలి అతడు యుహోవాకు విరోధముగా అపరాధము చేసినది వాస్తవము ఆమెన్